హీరో మంచి నాకు అదే కావాలంటే, ఎందుకంటే నేను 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 వారం రోజుల
అన్నా నీ పేరేందన్నా?
మన్మథ మన్మథ
నుంచి అబ్జర్వేషన్ చేస్తున్నా.
ఎగిరి ఎగిరి పడకురా సిద్ధ, ఎంత ఎగిరినా పడేది నేలకరా ముద్ద.
మినిమం డిగ్రీ.
రక్తం.
ఎన్ని కాదు, నేను వారం రోజుల నుంచి పార్కు దగ్గర అబ్జర్వేషన్ చేస్తున్నా.
వీడు ఏం తింటాడు ఇంతగానో?
ఈ అన్న పాపం పాపం
ఏ అద్దాలు తీమాక.
వీడు ఏం తింటాడు?
పడుకోలే పాపం అడతలే
తెగ నవ్వులుతాడు.
మంచోడు
ఇరిగిపోతుంది నీకు 90 ఎంత, నాకు కళ్ళ చూడంత.
అన్నా.
కళ్ళకళ్ళు వచ్చినాయిలే.
నన్ను కొట్టు కాకపోతే కానీ, నన్ను కొట్టు కానీ కళ్ళు
అన్నా అన్నా ఒక్క
మన అంటే రాత్రి పండుకునే బెడ్ మీద కూడా పెట్టుకుంటారా
ఇరిగిపోతాయి.
సినిమాలో అన్నా నిన్ను చూడాలని కోరిక అన్నా. హీరోగా నువ్వే అన్నా, నువ్వు హీరోగా చేయన్నా.
నెక్స్ట్ నేనే హీరో.
అరే అరే అరే, నువ్వు
ఆరుగురు పతి పడతాల్లో
హీరోగా
ఏడుస్తావు, నవ్వుతాను.
అన్నా నీకు ఎలాంటి స్టోరీ కావాలి? cinema Love story
Love story, love story. Already 25% అయింది, డబ్బులు లేక ఆగింది.
అనుష్కతోనా హీరో
అట్లానా? ఆ సినిమా పేరేంది? ఎగిరి కొడతావా?
నూకుపాడు నూకుపాడు నూకుపాడు
ప్రేమదాస్.
ప్రేమ దాస్ అంట. ఇంతకు ముందు దేవదాసు విన్నాం, ప్రేమ
అడుగుతుంది అంట.
కాళిదాస్.
లీల విన్నాం, కాళిదాసు విన్నాం, అటువంటి ప్రేమ దాసు అంట.
అడవిలో అరుపులు విన్నాం. రసిరాజ
రియల్ గానే, రియల్ గానే.
నెక్స్ట్ కుర్చీ.
రియల్ గానే హీరోయిన్ ఏమన్నా అందుట్లా?
నెక్స్ట్ కుర్చీ. నెక్స్ట్ కుర్చీ దాస్.
తాత వద్దు, కొట్టదు కొట్టదు
చెప్పొద్దు, చెప్పొద్దు, ఇప్పుడే చెప్పు.
ఒక డైలాగ్ చెప్పు అయితే ఆ సినిమాలో
కొట్టదు.
చెప్పకూడదు అన్న సినిమా అనేది.
ఒక డైలాగ్ ఇవ్వచ్చు.
నిజంగా నేను పెద్ద ఫ్యాన్ అన్నా, ఫ్యాన్,
రిలీజ్ అయిన సినిమాలు వేరే హీరో కానీ హీరో చెప్పమంటే చెప్తా కానీ ఇందులో ఉన్నాయి చెప్పొద్దు.
నిజంగా ఫ్యాన్.
సీక్రెట్ గా సినిమా,
ఇంకేం పీకేవు నువ్వు?
నన్ను ఎప్పుడైనా చూసినావా సినిమాలో?
రియల్ గా, డూప్లికేట్ గా, రియల్.
ఏం
అరే అరే,
రియల్ గా హీరో వచ్చిండు, మమ్మల్ని కమెడియన్ గా తీసుకుంటాడంట. జర మేము ఛాయిస్ అడుగుతాం. అడుగు కుమార్.
నాకు కూడా అన్నా, నీ సినిమాలో ఒక్క ఛాన్స్ అన్నా,
ఏం కావాలి?
ఛాయిస్.
ఇస్తా ఇస్తా.
ఒక్క ఛాన్స్ అన్నా.
వాడు ఏడుస్తాడు, నవ్వుతాడు.
అన్న నేను పెద్ద ఫ్యాన్ అన్నా.
నేను పెయింట్ అలా అది కాదు అన్న, చెప్తుంది నాకు అలా.
నువ్వు కన్నప్ప సినిమాలో హీరోగా
ఇగో ఇగో గోడలకు పెయింట్ వేసేటువంటి సినిమాలో ఛాయిస్ చేయరా?
అన్నా ఆరుగురు పది పడుతున్నావు, నువ్వే హీరో. గోడలు చెప్పు
పెయింట్ వేసేటోనికి సినిమాలో ఛాయిస్ చేయరా?
అన్న, మూటలు మూసే వాడికి
ఏ అందరికి చెప్పు.
నటన వస్తుందా?
సినిమాలు
ఏం చేయాలి చెప్పు.
ఇంతకంటే నటించేది కూడా ఇంకా ఇంతకంటే పెద్దగా
అన్న అన్న నాకు మాత్రం ఒక మాట, ఒక్క నిమిషం మరి నాకా కాసేపు ఎవరు నాకు ఎవరు ఛాన్స్ అన్న?
నాకు అట్లనే గుర్తించండు, గుర్తించమను.
అన్న నాకు మాత్రం అన్న, నాకు రెండు ఛాన్స్ ఏంటంటే, ఒకటి రేప్ సీన్లు ఉంటాయి నాకు, లేదా రొమాంటిక్ సీన్లు నువ్వు చేయడం కష్టం అయితే నాకు ఇచ్చేసి. అసలు రొమాంటిక్ సీన్లు నువ్వు చేయడం.